అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం మండలం అన్నాయిపేట గ్రామంలో వంగవీటి మోహన్ రంగా విగ్రహాన్ని వంగవీటి రాధ ఆవిష్కరించారు. అనంతరం ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు అధ్యక్షతన జరిగిన ఆవిష్కరణ సభలో రాష్ట్ర కార్మిక మంత్రి వాసంశెట్టి సుభాష్, రాజ్యసభ సభ్యుడు పిల్లి సుభాష్ చంద్రబోస్, అమలాపురం ఎంపీ గంటి హరీష్ మాధుర్లు పాల్గొని ప్రసంగించారు.
సుమారు నలభై సంవత్సరాల క్రితం స్వర్గస్థులైనటువంటి వంగవీటి మోహన్ రంగా గారు.
సురేష్ గారు పైకి రా. జై రంగా.
ఎక్కువ విలువిచ్చే గణేష్ గారికి, అలాగే మన అజయ్ గారికి, అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. అలాగే నా విజయంలో కీలక పాత్ర వహించిన రంగా గారి అభిమానులందరికీ కూడా పేరు పేరున పేరు పేరున నా నమస్కారాలు. ఈరోజు నేను చాలా అదృష్టంగా ఫీల్ అవుతా ఉన్నాను. తొలిసారి రంగా గారి విగ్రహాన్ని ఆవిష్కరించడానికి ఇక్కడ మీరు మిమ్మల్ని ఆహ్వా నన్ను ఆహ్వానించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు. మరి మా తాతయ్య గారు అంటూ ఉంటారు, ఎలా బతికామనేది కాదు, ఎలా చనిపోయాం, మన పాడి మోయటానికి ఎన్ని చేతులు ఎగబడ్డాయి అనేది ముఖ్యమైన. మరి రంగా గారు ఆయన మరణం వీరమరణం. అలాంటి మరణాన్ని ఎవరు కోరుకోరు, ఏ రాజకీయ నాయకుడు కోరుకోడు. కేవలం ఆయన ఆయన రాజకీయంలో ఉన్నది, అలాగే శాసనసభ్యులుగా ఉన్నది ఎన్ని సంవత్సరాలు మీకు ఎవరికైనా తెలుసా? కేవలం మూడు సంవత్సరాలు. కేవలం మూడు సంవత్సరాలు. మరి ఆయన వీరమరణం పేదల కోసం పోరాడి ఆయన వీర వీరమరణం చెందారు.
ఎందుకంటే సుమారు నలభై సంవత్సరాల క్రితం స్వర్గస్థులైనటువంటి వంగవీటి మోహన్ రంగా.
సురేష్ గారు పైకి రా.